మహావీరుడును మహా గొప్ప పేరుగాంచిన దావీదు, యుద్ధ కాలంలో యుద్ధముకు వెళ్ళవలసిన వ్యక్తి, మహావీరుడు, రాజు, యుద్ధానికి వెళ్ళాలి, యుద్ధ సైన్యముకు ముందుండాలి. అలాంటి వ్యక్తి ప్రశాంతంగా మధ్యాహ్న సమయం పడుకు నిద్రపోయాడు. సరే, శరీరపరమైన టాడైపోయి ఉంటావు, పడుకో ఉన్నావు, హ్యాపీ. సరే, లేచావు, బాగానే ఉంది. మేడ గది మీద వాకింగ్ చేస్తున్నావు. నువ్వే ఒక కింగ్, నీకెందుకు వాకింగ్? హల్లెలూయా. నువ్వే ఒక కింగు, నీకెందుకు వాకింగ్? సరే, వాకింగ్ కూడా చేసావు. పక్కన ఏం జరుగుతుంది, ఎవరు ఏం చేస్తున్నారు నీకు అవసరమా? అక్కడ ఎవరో స్నానం చేస్తుంటే నీకేంటి? అరే, అక్కడ పరాయి వాళ్ళు స్నానం చేస్తున్నారే, మనం అక్కడ ఉండకూడదన్న కొంచెమైనా ఇంకిత జ్ఞానం ఉండాలా ఉండకూడదా? చెప్పాలే. నువ్వు దేవుని చేత ఏర్పరచబడిన వాడువు కదా, దేవుని ఆత్మ చేత నింపబడిన వాడువు కదా, దేవుని యొక్క సేవకుడు కదా, నీకు అక్కడ ఏ పనే కింగో? నీకు అక్కడ ఏం వాకింగు? నీకు అక్కడ ఏం వాకింగు? ఏదో అక్కడ స్నానం చేస్తూ ఉంటే అక్కడే చూసావు, చూసింది కాకుండా ఆ అమ్మాయిని రప్పించావు, బత్షెబాని రప్పించావు, వ్యభిచారం చేసావు, అంతా బాగానే ఉంది. ఆ తర్వాత ఆ అమ్మాయి గర్భవతి అయిన విషయం తెలిసిన వెంటనే తన భర్త అయిన ఊరియాని పిలిపించి అలా ఎలాగైనా ఆ యొక్క గర్భాన్ని తన మీద మోపాలని చూసావు. సరే, ఓకే, అది సాధ్యం కాల, వెంటనే యుద్ధానికి పంపించావు, అతన్ని చంపించేశావు. ఇవంతా రహస్యంగా చేసావు, ఎవరికి తెలియదనుకున్నావు. నువ్వు చేసిన పాపం మేడగది పాపం ఎవరికి తెలియదనుకున్నావు. మేడగదిలో ప్రారంభమైన పాపపు జీవితం ఎవరికి తెలియదనుకున్నావు. మేడగదిలోనే ఆ కార్యం ఎవరికి తెలియదనుకున్నావు. నీకు నువ్వే చేసావు, అంతా అయిపోయింది. ఇప్పుడు ఊరియాలు కూడా చంపించేశావు. ఇంతటితో క్షేమం, హ్యాపీ అనుకున్నావు. కానీ దేవుడు ఊరుకున్నాడా? నాతాను ప్రవక్తను ఆ తర్వాత పంపించాడు. దావీదు, ఎవరికి తెలియదనుకున్నావు నువ్వు చేసిన పాపం, నువ్వు రహస్యంగా పాపం చేశావు. ఈ వాక్యాన్ని మాత్రమే మనం చదివి మనం ముందుకెళ్దాం. ఆ వాక్యాన్ని మనం చదువుతాం. దయచేసి 2 సమూయేలు గ్రంథములో 12వ అధ్యాయములోని 10 నుండి 12 వాక్యాలు చదువుదామా? లక్ష్యము చేయక హిత్తీయుడనగు ఊరియా భార్యను నీకు భార్యగునట్లు తీసుకొనినందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము కలుగును.
భార్యగా తీసుకొనినందున నీ ఇంటి వారికి సదాకాలము
నెంబర్ 1 బాగా గమనించాలి. నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధము కలుగును.
యుద్ధము కలుగును. నా మాట ఆలకించుము.
నా మాట ఆలకించుము.
యెహోవానకు నేను సెలవిచ్చున్నదేమనగా, నీ ఇంటి వారి మూలముగానే
యెహోవానగు నేను సెలవిచ్చున్నదేమనగా, నీ ఇంటి వారి మూలముగానే నేను నీకు అపాయము పుట్టింతును.
నేను నీకు అపాయము పుట్టింతును. నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి
నీవు చూచుచూ ఉండగా నేను నీ భార్యను తీసి నీ చేరువానికి అప్పగించెదను.
అప్పగించదను.
పగటి యందు వాడు వారితో శయనించును.
నీవు ఈ కార్యము
నీవు ఈ కార్యములు రహస్యముగా చేసితివి.
కానీ
ఇశ్రాయేలందరూ చూచుచుండగా పగటి ఎందే నేను చెప్పేదాన్ని చెయ్యింతును.
చేయింతునను.
హల్లెలూయా, హల్లెలూయా.
నా ప్రియ సహోదరి సహోదరుడు, ఇప్పుడు నన్ను చూడాలి. ఇప్పుడు చాలా ప్రాముఖ్యమైన విషయంలోకి ఎంటర్ అయిపోయాం. చాలా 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 ప్రాముఖ్యమైన విషయం. ప్రతి క్రైస్తవుడు, నేను అంటాను, నెలకు ఒకసారైనా ఈ వాక్యాన్ని చదవండి. ఆమేన్. వారానికి ఒకసారి చదవగలిగితే చదవండి, లేదు కనీసం నెలకు ఒకసారైనా ఈ వాక్యాన్ని చెప్పాలే, చెప్పాలే, ఈ వాక్యాన్ని చదవండి. ఓ దావీదు, నువ్వు ఎవరికి తెలియదనుకుని బత్షెబను పిలిపించి వ్యభిచారం చేసి అతని భర్తను చంపించేసావు, అంతా అయిపోయిందని నువ్వు అనుకుంటున్నావు. నీ లెక్క నీకుంది. శరీరేచ్ఛను బట్టి నువ్వు విత్తావు, శరీరేచ్ఛలను బట్టి వ్యభిచారాన్ని విత్తావు, కామాన్ని విత్తావు. నెంబర్ 3 కామం. నెంబర్ 3, నెంబర్ 1 ఏంటి? నెంబర్ 2, నెంబర్ 3 కామం. ఎవరికి తెలియదనుకుని మేడగదిలో ప్లాన్ చేసి, మేడగదిలో ప్లాన్ చేసి, మేడగదిలో ప్లాన్ చేసి ఎవరికి తెలియదనుకుని నువ్వు రహస్యంగా కామాన్ని విత్తావు. నువ్వు విత్తిన కామానికి ప్రతిఫలంగా ఏం జరుగుతుందో చూడు, జరగబోయే కార్యాన్ని చూడు. నాతాను ప్రవక్త చాలా అద్భుతంగా చెబుతూ ఉన్నాడు, ఆ పాపం వల్ల పుట్టిన బిడ్డ చస్తాడు. నెంబర్ 1, పాపం వల్ల పుట్టిన బిడ్డ చస్తాడు. చచ్చాడు, వ్యాధితో చచ్చాడు. 7 రోజులు ఉపవాసం ఉన్నా దేవుడు ఆలకించలా. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎందుకు చెబుతున్నాను అర్థమవుతుందా? నువ్వు 7 రోజులు కాదు కదా, 40 రోజులు ఉపవాసం ఉన్నా సరే, హలో, ఏది విత్తుతావో దాన్నే కొయ్యాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ బిడ్డ చచ్చింది, ఓకే, అంతటితో వదిలాడా దేవుడు? ఒక్కొక్క పాయింట్ చూపిస్తున్నాను, దయచేసి గమనించాలి. ఇక్కడ వాక్యంలో చెప్పబడుతుంది, నీ ఇంటి ద్వారానే నీకు అపాయం. చెప్పాలే, చెప్పాలే, నీకు అపాయం ఎక్కడి నుంచో రాదు. కామాన్ని విత్తావు, ఏ కామాన్ని విత్తావో ఆ కామ ప్రతిఫలం ఎలా ఉంటుందో నువ్వు చూస్తావు, అది ఎలా ఉంటుందో నీకు చూపిస్తానన్నాడు. ఆమేన్, హల్లెలూయా. జరిగిన చాప్టర్ని సింపుల్గా చెబుతాను. దావీదుకు చాలామంది భార్యలు ఉన్నారు, బాగా గమనించాలి. ఆ భార్యల్లో మొదటిగా పుట్టినవాడు అమ్నోను, మొదటిగా పుట్టినవాడు. ఆ తర్వాత ఇంకోడు పుట్టాడు. ఆ తర్వాత మహావీరుడు, ఇప్పుడే మెయిన్ హీరో లెక్కలోకి వస్తున్నాడు, అబ్షాలోం. మూడో వాడిగా పుట్టినవాడు ఎవరు? అబ్షాలోం. అనేక భార్యలు ఉన్నారు కాబట్టి అమ్నోను వేరే తల్లికి పుట్టాడు, అబ్షాలోము వేరే తల్లికి పుట్టాడు. బాగా గమనించాలి. ఈ అమ్నోను తన యొక్క సొంత తమ్ముడైన అబ్షాలోము యొక్క చెల్లి తామారు మీద మోహించాడు, తామారును మోహించాడు. ఆ రోజుల్లో ఒక కన్య తన కన్యత్వాన్ని కోల్పోయిందంటే ఇకపైన వేరే వారిని వివాహం చేసుకోదు. తన కన్యత్వం అనేది చాలా పరిశుద్ధమైనది. సొంత అన్న చేతనే తన కన్యత్వం కోల్పోయానన్న బాధతో తట్టుకోలేక అబ్షాలోము ఇంటి దగ్గరే ఉంది. ఈ కార్యాన్ని చూసి అబ్షాలోము యొక్క హృదయం బరి తెగించింది, కోపం ఉద్రేకం పెరిగిపోయింది. తండ్రి దావీదు ఏదైనా కార్యం చేస్తాడని చెప్పి ఎదురు చూశాడు. తండ్రికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక ప్రక్క అమ్నోను చూస్తే సొంత కుమారుడు, ఒక ప్రక్క తామారు సొంత కుమార్తె. సొంత కుమారుడే ఇప్పుడు ఎవరిని శయనించాడు? సొంత కుమార్తెను శయనించాడు. తండ్రిగా ఏం చేయాలో అర్థం కాలేదు. మరో ప్రక్క దావీదుకు అమ్నోను శిక్షించాలంటే ధైర్యం చాలలేదు. అదే లోకస్తులైతే అతని వెంటనే మరణ శిక్ష విధించేవాడు. అతనికి అధికారం ఉంది. ఆ రోజుల్లో రాజులు ఒక పాపం చేశారంటే ఊరుకోరు. అందులో ఒక కన్యకును అలాంటి ఒక శయనించి పాపం చేశారంటే ఊరుకోరు, వెంటనే వాళ్ళు చంపేస్తారు. అలాంటిది చంపి వేయబడవలసిన అమ్నోన్ని దావీదు చంపలా, విడిచిపెట్టాడు. ఎందుకో తెలుసా? ఒక ప్రక్క అమ్నోను నా బిడ్డే, హల్లెలూయా హల్లెలూయా, అమ్నోను నా బిడ్డే, అబ్షాలోము నా బిడ్డే, తామారు నా బిడ్డే. ఒకరి కోసం ఒకరిని నేను దండించలేను, శిక్షించలేను. అయ్యో నేను ఎలా చంపగలనని చెప్పి అమ్నోని చంపలేదు. అబ్షాలోముకు న్యాయం చేయాలంటే కుమారుని దండించాలి, మనసు ఒప్పుకోవడంలా. ఒక పక్క బాధింపబడి తన కుమార్తె అయిన తామారు ఏం చేయాలో అర్థం కాల. కానీ ఈ పరిస్థితుల్లో తండ్రిగా దావీదు మౌనంగా ఉన్నాడు. కానీ అబ్షాలోము మౌనంగా ఉండలా. 2 సంవత్సరాలు ఓపిక పట్టాడు. 2 సంవత్సరాల తరువాత ఒక విందును ఏర్పాటు చేసి దావీదుని పిలిచాడు. దావీదు నేను రాలేనన్నాడు. అలాగైతే అన్న అమ్నోనైనా రప్పించండి అన్నాడు. అమ్నోను ఎందుకు రావాలని అడిగాడు. ఇంటికి పెద్ద అతనే కదా, మీరు రాని పక్షంలో అతనైనా రావాలి కదా అన్నాడు. సరే ఓకే అని చెప్పి అమ్నోని పిలిపించి అబ్షాలోము చేసే ఆ విందులో పాల్గొనని చెప్పి అన్నాడు. ఇప్పుడు అబ్షాలోము గొప్ప విందును ఏర్పాటు చేశాడు. ఆ విందులో మద్యపానం త్రాగి చాలామంది సంతోషంగా ఉన్న సమయం, ఆ సమయంలో అమ్నోను కూడా ఆ విందుకు వచ్చాడు. ఆ విందుకు వచ్చిన అమ్నోను ఎలాగైనా చంపాలన్న పగడ్బందీగా ఉన్న ఈ అబ్షాలోం తన పనివారికి చెప్పి మద్యపానమును బాగా పోసి అతని మత్తులోకి నింపి అక్కడే అతని చంపేశాడు. హల్లెలూయా హల్లెలూయా. ఇప్పుడు దావీదు యొక్క జీవితంలో మీరు గమనించారంటే మొదటి కుమారుడు అమ్నోను చచ్చిపోయాడు. రెండవ కుమారుడైన అబ్షాలోం హంతకుడుగా మారిపోయి గెషూర్ అనే ప్రాంతానికి పారిపోయాడు.
మూడవదిగా తన కుమార్తె తామారు జీవితమే కోల్పోయి, కన్యత్వాన్ని కోల్పోయి వేదనతో ఇంట్లో పడుంది. ఒక ప్రక్క తన జీవితమే కోల్పోయిన పరిస్థితుల్లో వేదనతో ఉన్నాడు. ఇదంతా ఒక ప్రక్క ఉంటే గెషూరు ప్రాంతానికి వెళ్ళిన అబ్షాలోముని మరలా రప్పించడం జరిగింది. మరలా రప్పించినప్పుడు ఎలాగైనా అబ్షాలోము దావీదు ఇద్దరూ కలవాలనుకుని ఒక అద్భుతమైన కార్యాన్ని చేశారు. కానీ జరిగిన కార్యం ఏంటి? ఇద్దరూ కలిసినట్టే కలిశారు. కానీ అబ్షాలోము యొక్క మైండ్ ఎలా ఉందో తెలుసా? నాకు మా తండ్రి న్యాయం చేయలేదు, నా చెల్లికి న్యాయం చేయలేదు, కాబట్టి నేను అమ్నోని చంపాను. ఇంతటితో నా పగ, నా ద్వేషం, నా కార్యం ఇంకా తగ్గలేదు. నా తండ్రికి నాకు న్యాయం చేయలేదు కాబట్టి ఆ సింహాసనాన్ని నేను ఎలాగైనా పొందుకోవాలని కోరుకున్నాడు. ఎవరు? అబ్షాలోము. ఎలాగైనా ఆ సింహాసనాన్ని నేను పొందుకోవాలనుకున్నాడు. రాజభవనం నుండి బయట వెళుతూ ఉన్నప్పుడు కొంతమందికి న్యాయం చేయడానికి అక్కడ ఎవరు లేని సమయాన్ని చూసి అతనే వారికి న్యాయాధిపతిగా ఉండి న్యాయం తీర్చాలనుకున్నాడు. ఇలా తన యొక్క పేరును, ప్రజల యొక్క చూపును అందరినీ తన ప్రక్కకు వచ్చేలా చేశాడు. ఎవరు? ఎవరు? ఇశ్రాయేలు దేశానికి రాజుగా ఉన్న దావీదు మీద ఉన్న ప్రజల యొక్క ప్రేమానురాగాలని, ప్రజల యొక్క మంచి అభిప్రాయాన్ని ఇప్పుడు అబ్షాలోం ఎలాగైనా సరే నా పక్కకు తిప్పుకోవాలని అబ్షాలోం తంత్రముగా ఏం చేశాడంటే ప్రజలందరినీ తన ప్రక్కకి, అధికారులతో సహా తన ప్రక్కకు తిప్పుకున్నాడు. అంతేకాదు, తానే రాజని ప్రకటించుకునేలా చేశాడు. తానే రాజుగా ప్రకటించుకునేలా చేశాడు. ఇంతటితో విడిచిపెట్టాడా? విడవలా. అక్కడున్న వాళ్ళు మంచి సలహా ఇస్తున్నారు అతనికి, అయ్యా నువ్వు రాజుగా ప్రకటించుకోవడంతో నువ్వు రాజవ్వలేవు, కానీ నువ్వు ఒకటి చెయ్యాలి అని. ఏంటి అన్నప్పుడు, రాజైన దావీదు యొక్క భార్యలను, ఉపపత్నుల్ని నువ్వు కూడినట్లయితే నువ్వు రాజుగా మార్చబడుతావన్న ఆలోచన ఇచ్చి ఇప్పుడు చివరికి అబ్షాలోం ఏం చేశాడు తెలుసా? దావీదు యొక్క ఉపపత్నుని ఇతడు శయనించాడు. బైబిల్ ఆ ఒక్క మాట మాత్రం చదివి మనం ముందుకెళదాం. అదే 2 సమయాల క్రిందం 16వ అధ్యాయంలో ఉంటుంది. 16వ అధ్యాయంలో 22వ వాక్యాన్ని చదవండి బ్రదర్.
కాబట్టి మెడ మీద వారు
కాబట్టి మేడ మీద వారు అబ్షాలోముకు గూడారము వేయగా ఇశ్రాయేలు అందరికీ తెలియనట్లుగా అతడు తన తండ్రి ఉపపత్నులను కూడెను.
ఇశ్రాయేలీయులకందరికీ కూడెను.
ఇక్కడ బాగా గమనించాలి. నేను ఇంతకు ముందే దావీదుని గురించి చెప్పేటప్పుడు మేడ మీద, మేడ మీద, మేడ మీద అని 3 సార్లు గంతెత్తి అరిచా. మీకు అర్థం కాల. ఇప్పుడు పాయింట్లోకి వస్తున్నా. దావీదు ఎక్కడ ప్లాన్ చేశాడు పాపానికి?
చెప్పాలే, ఎక్కడా? మేడ మీద ప్లాన్ చేశాడు. ఎక్కడ బత్షెబాను చూశాడు? మేడ మీద. ఎక్కడైతే దావీదు మేడ మీద నుంచి ఆలోచనలు చేసి బత్షెబాతో పాపం చేసి ఉరియాను చంపించి ఇవన్నీ చేశాడో, ఇప్పుడు అతని కుమారుడైన అబ్షాలోము ఏం చేస్తున్నాడు? మేడ మీద గూడారాన్ని వేయించి దావీదు యొక్క ఉపపత్నుని తాను శయనించాడు. అంటే ఎంత హేయమైన కార్యం! తల్లులను సొంత తల్లులతో శయనించాడు. బైబిల్లో చెప్పబడుతుంది, నాతాను ప్రవక్త అన్నాడు, ఇది నీవు రహస్యంగా చేశావు దావీదు, కానీ కానీ నీ జీవితంలో శరీరేచ్ఛలను బట్టి నువ్వు విత్తిన విత్తను రహస్యంగా నువ్వు చేశావు. చెప్పబడుతుంది, ఇశ్రాయేలు అందరూ చూచున్నట్లుగా అబ్షాలోము దావీదు యొక్క ఉపపత్నులను శయనించాడు. అది కూడా ఎక్కడ? మేడ మీద గూడారంలో. హల్లెలూయా. యేసయ్య నామములో చెబుతున్నాను, దావీదు కామాన్ని విత్తాడు. కామము ద్వారా, బాగా గమనించాలి, కామము ద్వారా సొంత కుమారుడు అమ్నోను చచ్చిపోయాడు. కామము ద్వారా తామారు జీవితం వ్యర్థంగా మార్చబడింది. కామము ద్వారా తన కుమారుడైన అబ్షాలోము తన భార్యల్ని మేడ మీద శయనించాడు. బాగా గుర్తుపెట్టుకోండి, నువ్వు ఎవరైనా కావచ్చు, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా కావచ్చు. నా ప్రియ సంగమా, శరీరాచలను బట్టి విత్తువాడు శరీరమునకు తగిన క్షయమనే పంటనే కోసి తీరుతాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు యాకోబైనా సరే, నువ్వు దావీదైనా సరే, నువ్వు ఫరో అయినా సరే, నువ్వు ఎవరైనా సరే, తీర్పు అనేది జరిగే తీరుతుంది. అందుకే పౌలు భక్తుడు అంటున్నాడు, మనుషుడు ఏది విత్తునో దానినే కొయ్యాలి. ఓ యవ్వన సహోదరుడా, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి దైవజనులు ఇటువంటి కూడికలు పెట్టడానికి గల కారణం ఏంటి? ఎంతో గొప్ప గొప్ప దైవజనులు పిలిపించి లక్షలు ఖర్చు పెట్టి ఇంత అద్భుతంగా 7 రోజుల ఉపవాస కూడికలకు లక్షలు ఖర్చు పెట్టి ఇటువంటి కార్యాలు చేయడానికి గల కారణం ఏంటో తెలుసా? ఈ సంఘంలో ఏ ఒక్కరు కూడా ఒక యాకోబులా మారకూడదని, ఒక ఫరోలా మారకూడదని, ఒక దావీదులా మారకూడదని, నా సంఘం పరిశుద్ధంగా ఉండాలి, నా సంఘం పరిశుద్ధంగా నిత్య రాజ్యానికి చేర్చబడాలని తపన, కసి, వైరాగ్యం, రోషంతో అప్పులు పడ్డా సరే నా ప్రజలు బాగుండాలని చేస్తున్న ప్రక్రియ ఇది.
ఎంతోమంది దైవజనులు ఎన్ని వాక్యాలు చెప్పినా, ఎంతంత వాక్యాలు వినినా బండబారిపోయిన హృదయాల వల్ల ఇప్పటికీ నువ్వు ఉన్నట్లయితే ఈ చివరి రోజు last final call, final call, చివరి పిలుపుగా సంగమా నీతోనే మాట్లాడుతున్నాడు. కామాన్ని విత్తిన దావీదు యొక్క జీవితాన్ని రహస్యంగా చేశాననుకున్నాడు, బహిరంగంగా తీసుకొచ్చాడు. ఏమే, నేను యేసే నామంలో చెబుతున్నాను, రహస్యంగా నువ్వు చేసే ప్రతి పాపం రేపు నీ మీదకి వస్తుంది. ఏమేన్, హల్లెలూయా. యవ్వన ప్రాయంలో నువ్వు చేస్తున్న పాపం ఒకప్పుడు నువ్వు కూడా తండ్రి అవుతావు, నువ్వు కూడా తల్లి అవుతావు, అప్పుడు నీకు పిల్లలు పుడతారు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఏదైతే విత్తుతావో దాన్నే కొయ్యాలి. నా ప్రాయంలో శరీరేచ్ఛలు, కామపు ఇచ్చలు, మోసం, అసూయ మనలో కామన్గా వస్తూ ఉంటాయి. అందుకే పౌలు భక్తుడు అంటాడు, శరీరానికి ఆత్మకు మధ్య యుద్ధం జరుగుతుంది. ఎప్పుడైతే ప్రభు నమ్మావో అప్పటి నుంచి నీలో శరీరానికి ఆత్మకు మధ్య ఒక యుద్ధం జరుగుతుంది. శరీరం అంటది ఆత్మను చంపాలని, ఆత్మ అంటది శరీరాన్ని చంపాలని. ఈ ప్రాసెస్లోనే దావీదు పడిపోయాడు. అర్థమవుతుందా? ఈ ప్రాసెస్లోనే యాకోబు పడిపోయాడు. ఈరోజు యేసయ్య నామములో చెప్తున్నాను, నువ్వు బాప్తిసం పొందుండొచ్చు, ఆత్మాభిషేకం పొందుండవచ్చు, సేవ చేస్తూ ఉండవచ్చు, కానీ ఈ మధ్య ఆత్మ శరీరం మధ్య పోరాటం మధ్య నువ్వు మోసానికి స్థలం ఇచ్చావా, అసూయకి స్థలం ఇచ్చావా, కామానికి స్థలం ఇచ్చావా, ఫినిష్. దాని ప్రతిఫలం అనుభవించే తీరాలి. హల్లెలూయా. బైబిల్ ఒక సింపుల్ ఒక చిన్న కార్యాన్ని చెప్పి ముగిస్తా. బైబిల్లో నేను చాలా అబ్జర్వ్ చేశా. దేవుడు దావీదుని క్షమించాడు. బత్షెబతో పాపం చేశాడు, అంతా అయిపోయింది. నాతాను ప్రవక్త చెప్పాడు, అయిపోయింది. వెంటనే 51వ కీర్తన రాస్తున్నాడు, అయ్యా నా పాపములు కడుగయ్యా, హిమమోలే ప్రభువా కడగండి అయ్యా, శుద్ధి చేయండి అయ్యా, బ్రతిమాలాడు, పాపం క్షమించబడింది. అవునా? చెప్పండి. అరే గట్టిగా చెప్పండి అయ్యా, బయట కూడా పోలేరు కానీ చెప్పండి. కానీ పాపం వెంటాడిందా లేదా? చెప్పాలే, చెప్పండి అయ్యా, వెంటాడిందా లేదా? నువ్వు రహస్యంగా చేసావు. ఆ కామ విత్తనం నీ బిడ్డని చంపేసింది, నీ మొదటి కుమారుడు అమ్మునోని చంపేసింది, నీ కూతురు తామారు యొక్క జీవితాన్ని నాశనం చేసి చంపేసింది, నీ కుమారుడు అబ్షాలోము హంతకుడుగా పారిపోయాడు. అలాగాడు వదిలాడా? నీ భార్యల్ని శయనించేలా మారింది. హలో, పాపం ఎవరిని విడవదు. నువ్వు ఏది విత్తుతావో దాన్నే కొయ్యాలి. మామిడి చెట్టుని విత్తినవాడు యాపిల్ పండును కొయ్యాలని చెప్పి ఆశపడబాకు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు విత్తిందేంటి? మామిడి చెట్టు. మామిడి చెట్టు విత్తితే మామిడి గింజ విత్తితే మామిడికాయ వస్తుంది, అవునా? నాకు యాపిల్ రావాలంటే రాదు. హల్లెలూయా. జామ చెట్టు విత్తావంటే జామ చెట్టే వస్తుంది. నాకు స్ట్రాబెర్రీ రావాలంటే రాదు. నువ్వు ఏది విత్తుతావో దాన్నే కొయ్యాలి. ఆత్మీయ జీవితంలో సహోదరుడా సహోదరి, ఈరోజు యేసునామములో నేర్చుకో, ఇప్పటితో ముగించుకో, పాపానికి పులుస్టాప్ పెట్టు, ఈ రోజుతో నీ జీవితాన్ని సరి చేసుకో. ఆమేన్, ఆమేన్. పాపం ఎవరిని విడవదు. మనం ఏది విత్తుతామో అదే కొయ్యాలి. అబ్షాలోం, అబ్షాలోం. దేవుడు ఎందుకు అబ్షాలోముని లేపాడో తెలుసా? దావీదుకి తెలియాలి తాను విత్తింది ఏంటి, తాను కోసేది ఏంటని. ఆమేన్, హల్లెలూయా. అబ్షాలోం అతని జీవితమే తిరిగి అంతమైపోయింది. యోవాబు చంపేశాడు అతన్ని. తర్వాత ఇప్పుడు అబ్షాలోము కూడా చచ్చిపోయాడు. చివరికి నేను అంటాను, బ్రతికి ఉండి చచ్చిన వ్యక్తిగా దావీదు మారాడు. ఆమేన్, హల్లెలూయా. చివరిగా చెబుతున్నాను, క్రైస్తవ జీవితం అనేది ఆడుకునే జీవితం కాదు. క్రైస్తవ జీవితం అంటే ఎలాగైనా జీవితం. అందుకే పౌలు భక్తుడు అంటాడు, బ్రతికినా నా మట్టుకు నీకోసం, సావైతే నాకు ఆదాయం, చచ్చినా బ్రతికినా ఈ శరీరం, ఈ దేహం, ఈ ఆత్మ నీకోసమయ్యా. ఆమేన్, హల్లెలూయా. 7 రోజుల ఉపవాసం ఉండి ఈ శరీరేచ్ఛను నువ్వు చంపకపోతే 7 రోజులు ఉపవాసం ఉన్నది వ్యర్థమైపోతుంది. 7 రోజులు కన్నీళ్ళతో నువ్వు ప్రార్థన చేసింది వ్యర్థమైపోతుంది. ఆ పాపాన్ని విడవకపోతే, ఆ పాపపు క్రియలు విడవకపోతే, పాపపు ఆలోచన పక్కన పెట్టకపోతే, హలో, ఈరోజు అత్తమామల్ని చూసుకోకుండా, ఈరోజు తల్లిదండ్రులు చూసుకోకుండా, నీలో ఎంతకి ఎంతగా నువ్వు ఏదేది విత్తుతావో రేపు నీకే అదే కలుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. కొత్తగా ఒక ఇంటికి కాపురానికి వెళ్ళారు, సంతోషం. అత్తని బాగా చూసుకోవాలి, అత్త మామలు బాగా చూసుకోవాలి, అమ్మా నాన్నలు బాగా చూసుకోవాలి. ఇక్కడికి మాత్రం బాగా అద్భుతంగా పాటలు పాడుతావు, అన్నీ చేస్తావు, అక్కడ అత్తమామలతో ప్రేమ లేదు. ఈరోజు నువ్వు విత్తిందే రేపు నీకు బిడ్డలు పెళ్ళవుతుంది, ఆ తర్వాత వాళ్ళు కూడా నీకు అదే చేస్తారు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. బాగా గుర్తుపెట్టుకో, నువ్వు ఏది విత్తుతావో అదే కొయ్యాలి. నువ్వు ఏదైతే విత్తుతావో అదే చేయాలి. మోసపోకుడి. మనుష్యుడు ఏది విత్తునో అదే కొయ్యాలి. మోసపోకుడి. మనుష్యుడు ఏది విత్తునో అదే కొయ్యాలి. ఈరోజు నువ్వు ఏది విత్తుతావో అదే కొయ్యాలి. ఈరోజు నువ్వు ఏం చేస్తావో అదే నీకు కలుగుతుంది.
మోసాలు చేసుకుంటూ బ్రతుకుతున్నావేమో, అసూయ చేత జీవిస్తున్నావేమో, కామము చేత, కామపు ఆశల చేత రహస్య పాపాలు చేస్తున్నావేమో. యాకోబు లాంటి వారిని దేవుడు విడవలా. యాకోబు తన తండ్రి అయిన ఈసాకు ఆ విత్తనం అతని పిల్లల ద్వారా ఇతను ఏ విధంగా తండ్రిని మోసం చేశాడో అదే విధంగా మోసం చేశాడు. యాకోబు తన వస్త్రాన్ని ఏశావు వస్త్రాన్ని వేసుకుని మోసం చేశాడు. ఈరోజు యోసేపు వస్త్రాన్ని తీసుకొని వస్తున్నారు యాకోబు యొక్క పిల్లలు. నీ కుమారుడైన యోసేపుని చంపేసే మృగాళ్ళు. వేదనతో మాట్లాడుతూ ఎంత మోసకర జీవితాన్ని జీవిస్తున్నావు. నీ ఆలోచనలో ఒకరిని మోసం చేయాలన్న ఆలోచన ఉంటే ఈ రోజుతో మర్చిపో. ఒకరికి మోసం చేయాలన్న ఆలోచన ఈ రోజుతో ముగించు. మోసం అనే మాట నీ లైఫ్లో ఉండకూడదు. నీ తల్లిదండ్రులు మోసం చేయబాకు. నమ్మి నిన్ను కాలేజీకి పంపిస్తున్నారు, నమ్మి నిన్ను పరిచర్యకు పంపిస్తున్నారు, నమ్మి నిన్ను సంఘానికి పంపిస్తున్నారు. తల్లిదండ్రుల్ని మోసం చేయబాకు. కాలేజీకి వెళ్ళవలసిన నువ్వు కాలేజీ పీరియడ్లంతా కూడా ఎగ్గొట్టి బాయ్ ఫ్రెండ్స్తో గర్ల్ ఫ్రెండ్స్తో తిరుగుతున్నావే. నీ తల్లిదండ్రులు నువ్వు చేస్తున్న మోసం, నీ తల్లిదండ్రులకు నువ్వు చేస్తున్న మోసం. నా ప్రియ సహోదరి సహోదరుడా, అసూయ ఇదే నచ్చదు. ఒకరు బాగుంటే ఈర్ష నచ్చదు, జెలసి, అసూయ. ఫరో అసూయను విత్తాడు, మగపిల్లలంతా చంపించాడు. చివరికి ఫరో యొక్క సైన్యంలో ఒక్కడు కూడా మిగల్లా. ఏ నదిలో ఏ నీళ్ళల్లో వేసి చంపించాడో అదే సముద్రపు నీళ్ళల్లో ఫరో సైన్యమే మునిగి చచ్చిపోయింది. ఒక్కడు మిగల్లా. మోసపోకు, నీవు ఏది విత్తుతావో దానినే కొయ్యాలి. ఓ దావీదు, మేడగది మీద కామాన్ని విత్తావు, చివరికి నీ జీవితం ఏమైంది? నీ కుమారుడు అబ్షాలోమే మేడ మీద గూడారం వేసి నీ భార్యను శయనించాడంటే దానికైనా ఒక సిగ్గుచేటు ఈ లోకంలో ఏం లేదు. నేను మరలా చెప్తున్నాను, నీ క్యారెక్టర్ బాగా లేకుండా ఎదుటివాడి క్యారెక్టర్ గురించి మాట్లాడబాకు. మన క్యారెక్టర్ బాగుంటేనే ఎదుటి వారి గురించి మాట్లాడే హక్కు ఉంటుంది. మన క్యారెక్టర్ బాగుండాలి. మన క్యారెక్టర్ బాగాలేకపోతే ఎదుటి వారిని విమర్శించే హక్కు మనం కోల్పోతాం.
దావీదు యొక్క జీవితంలో నేను గమనించిన కార్యం, దేవుని దగ్గర పాపక్షమాపణ పొందాడు. కానీ అతని విత్తిన కామం అతని జీవితంలో వెంటాడింది, అతని జీవితాన్నే బాధించింది. ఎంత వేదన! తన కుమారుడు అమ్నోను చనిపోయాడు. తన కుమార్తె తామారు జీవితమే కోల్పోయి ఇంట్లో పడుంది. తన కుమారుడైన అబ్షాలోమే దావీదును చంపడానికి ప్రయత్నించి చివరికి దావీదు యొక్క భార్యను కూడా శయనించే పరిస్థితికి వచ్చాడు. అయ్యా, బైబిల్ సత్యం, బైబిల్లో ప్రతి మాట సత్యం. ఓ మనుష్యుడా, నీవు ఏది విత్తుతావో దానే కోస్తావు. యాకోబు మోసాన్ని విత్తాడు, మోసం చేతే బలి అయ్యాడు. ఫరో జెలసీ, అసూయను విత్తాడు, అసూయ చేతే తన సైన్యమంతా కోల్పోయాడు. దావీదు కామాన్ని విత్తాడు, కామం చేత తన కుటుంబమే పోయింది. ఈరోజు నువ్వు ఏం విత్తావన్నది నీకే తెలుసు. నీ జీవితం ఎలా ఉందో నీకే తెలుసు. ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో నీకు తెలుసు. నీ భర్తను మోసం చేస్తున్నావేమో, నీ భార్యను మోసం చేస్తున్నావేమో, నీ కన్న తల్లిదండ్రులు మోసం చేస్తున్నావేమో, నమ్మిన నీ సంఘ కాపరిని మోసం చేస్తున్నావేమో, నమ్మిన దేవుని యొక్క మహిమను మోసం చేస్తున్నావేమో.
Glory,
దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు.
glory,
దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు.
glory.
ఓ మనుషుడా, మోసపోకు. ఏది విత్తుదవో దానినే కొయ్యాలి.
Thank you.
శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు దాని ప్రతిఫలమైన క్షయమైన పంటను కోస్తాడు. ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు. దేవునితో మాట్లాడుతున్నాడు.